మోస్ట్ కేసెస్ ఏంటంటే ఎగ్జాంపుల్ చెప్తాను అనమాట. ప్రోస్టేట్ ఉంటుంది అంటే ఆ, మగవారిలో ఫార్టీ ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళకి కామన్గా వస్తుంది అనమాట. సో దీనికి అందరూ సర్జరీకి వెళ్తుంటారు.
హుహుహు.
అటువంటి సర్జరీ వరకు పోకుండా మనం మెడికల్గానే ట్రీట్ చేయొచ్చు అనమాట.
హుహుహు.
అదేవిధంగా కిడ్నీ స్టోన్స్ కిడ్నీ స్టోన్స్ చాలామంది ఏం చేస్తారు, సర్జరీకి వెళ్తారు. ఇటువంటి కిడ్నీ స్టోన్స్ కూడా సర్జరీ లేకుండా homeopathy లో ట్రీట్ చేయొచ్చు.
చేస్తారు. హ్మ్.
పీసీఓడీస్ పీసీఓడీస్ కూడా చాలామంది సర్జరీస్కి వెళ్తారు. ఇట్లాంటివి కూడా మనం homeopathy లో సర్జరీ వరకు పోకుండా, so so called surgical diseases, దీనిలో అన్ని సర్జికల్ డిసీజెస్ అంటారు. బట్ homeopathy లో ఎంత స్కోప్ ఉంది అంటే మనం సర్జరీ వరకు పోకుండా కాపాడవచ్చు.
హ్మ్.
అదేవిధంగా మోకాలు నొప్పులు, knee replacement fourth stage third స్టేజ్లో వస్తారనమాట. వాళ్ళకు కూడా మనము సర్జరీ వరకు పోకుండా, నా దగ్గరకు వచ్చిన ఏ పేషెంట్ ఇంతవరకు థర్డ్ స్టేజ్లో ఫోర్త్ స్టేజ్లో మోకాలు నొప్పులు ఉన్నా కూడా ఇంతవరకు ఎవ్వరూ సర్జరీకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం మెడికల్గానే దాన్ని ట్రీట్ చేస్తామన్నమాట.
హ్మ్.
సో ఏవైతే కంపల్సరీ సర్జరీ అని వేరే సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్తో అంటారో అవి మనం homeopathy లో మెడికల్గానే ట్రీట్ చేసుకోవచ్చు.
Okay.
Even single side effect కూడా లేకుండా మనం homeopathy లో దాన్ని ట్రీట్ చేసుకోవచ్చు అనమాట.